ఒక బఫేలో థౌజండ్ కేజీస్ అంటే నార్మల్గా బన్నీ కావచ్చు, ముర్రా జాతి కావచ్చు, అది ఫోర్ హండ్రెడ్ కేజీస్ ఉంటాయి.
ఒక్క బఫెలో. అవును, అది ఫోర్ ఫోర్ హండ్రెడ్ కేజీస్ దాకా ఉంటాయి మనం.
ఉమ్. అంటే మెయింటెనెన్స్లో ఏమైనా తేడా ఉంటుందా ఇప్పుడు ముర్రా జాతికి బన్నీ జాతికి?
మెయింటెనెన్స్ ఏం లేదు, కొంచెం వన్ కేజీ టూ కేజీస్ ఒట్టి మేత ఎక్కువ అవుతాయి దీనికి.
ఉమ్. దీనికి ఉమ్.
అది దాని దానికి జొ- జొన్న సొప్ప కొట్టి మనం ఫైవ్ కేజీస్ వేస్తున్నాం అనుకో, దీనికి సెవెన్ కేజీస్.
ఉమ్.
హెవీ మిల్కర్స్ కాబట్టి మనం వేరే బర్రెలకి అయితే ఫోర్ కేజీస్ దానా వేస్తున్నాం అనుకో, దీనికి ఫైవ్ కేజీస్ అప్ అండ్ డౌన్ అంతే.
ఉమ్. ఒక కేజీ అప్ అండ్ డౌన్స్ ఉంటుంది. ఉమ్. రోజువారీగా ఎంత ఖర్చు ఉంటుంది ఒక గేదెకి?
ఫోర్ హండ్రెడ్ అనుకోండి.
ఫోర్ హండ్రెడ్. ఏం పెడతారు ఫీడ్ ఏం పెడతారు?
ఇదే పత్తి చెక్క, కంది పొట్టు, ఇంకా గోధుమల పొట్టు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ, మేమైతే హైదరాబాద్లో జొన్న సొప్ప సొప్ప కొట్టి వాడుతున్నాం.
అవును.
అది ఊర్లో మీరు ఇది ఇది ఇంకా one of the best thing అంటే ఊర్లో మనం ఎట్లా మేపుతున్నారు అట్లనే సొప్ప కోసి అట్లనే వేసేస్తే కూడా తినేస్తాయి.
ఉమ్. ఉమ్. ఏది జాఫరాబాద్కి?
జాఫరాబాద్ దానికి చాప్ చేసి వేయడానికి కూడా అవసరం లేదు, అవసరం లేదు.
ఉమ్. కట్ చేయని అవసరం లేదు. ఉమ్.
కానీ ఈ అంటే కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత.